శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా ఈరోజు MAHABUBNAGAR పట్టణంలో ఈ ఆరాధనోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ మూడు రోజులు ఏదైనా ఒక రోజు పాల్గొనాలని మరి గుడి పెద్దలందరూ కోరినటువంటి నేపథ్యంలో ఈరోజు మరి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఈ యొక్క ఉత్సవాలని, ఆరాధన ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి యొక్క ఆలయంలో జరిగేటటువంటి ఆరాధనోత్సవ ఆరాధనోత్సవాలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఆ స్వామి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆలయ అభివృద్ధి కోసం వాళ్ళు కొంత కొంత సాయం చేయమని కోరినారు. తప్పకుండా వారికి సహాయక సహకారం అందిస్తారని చెప్పడం జరిగింది.
పరమ గురుభ్యో నమః. శ్రీమద్ ఆనంద తీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః. శ్రీ మంత్రాలయ గురు సార్వభౌములైన శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి మూడు వందల యాభై నాలుగవ ఆరాధనా మహోత్సవాలు MAHABUBNAGAR పట్టణంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇటు కార్యక్రమానికి అన్ని రాఘవేంద్ర సేవా సమితి, పరశురామ అర్చక సంఘము మరియు వేదవ్యాస భజనా మండలి, MAHABUBNAGARలో ఉన్న అన్ని భజనా మండళ్ళ సహాయ సహకారాలతో నిర్విరామంగా నిర్విఘ్నంగా కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఈ అశేషంగా ఇక్కడ అన్నదానం అనేది విశేషం ఎక్కువ. మూడు రోజులు కూడా దాదాపుగా పదిహేను పదహారు వందల మందికి ఇక్కడ అన్నదాన సందర్భం జరుగుతుంది. ఇదంతా కూడా MAHABUBNAGARలో ఉండే భక్తులు వారి వారి ధన మన సహాయములతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ వీక్షించి ఈ మూడు రోజులు కూడా విశేషంగా సేవ చేసి MAHABUBNAGAR పట్టణ ప్రజలందరూ కూడా మేము కోరుకుంటున్నాం.
శ్రీ రాఘవేంద్రాయ నమః. కలియుగ కల్పవృక్షము రాఘవేంద్ర గురు సార్వభౌముల మూడు వందల యాభై నాలుగవ ఆరాధన మహోత్సవాలు నిన్నటి నుండి దివ్యంగా ప్రారంభమైనాయి. నిన్న అంకురార్పణ కార్యక్రమం, ధాన్య పూజ కార్యక్రమంతో కార్యక్రమాలు మొదలయ్యాయి. ధాన్య పూజ, ధ్వజారోహణ కార్యక్రమం నిన్న జరిగాయి. ఈరోజు పూర్వారాధన కార్యక్రమం, గురు సార్వభౌముల బృందావనానికి అభిషేక కార్యక్రమం జరిగింది. సాయంత్రం రథోత్సవము, పల్లకి సేవ ఉంటుంది. రేపు మధ్యారాధన కార్యక్రమము, ఎల్లుండి ఉత్తరారాధన కార్యక్రమం సందర్భంగా పాలమూరు పట్టణ పురవీధుల్లో గురు సార్వభౌముల రథోత్సవం దివ్యంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గురు సార్వభౌముల అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా శ్రీమఠము తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాము.